ఉప్మా పెసరట్టు అల్లం పచ్చడి కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం అండి. సో ఈ సండే నేను ఉప్మా పెసరట్టు అల్లం పచ్చడి చేశాను అనమాట. దీనికోసం నేను ముందు రోజు నైటే ఇలా పెసల్ని నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పిండిలా చేసుకోవాలండి. దీన్ని గ్రైండ్ ఎక్కువ క్వాంటిటీ ఉంటే గ్రైండర్లో వేసేసుకోవచ్చు, బట్ నాకు తక్కువే కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీనిలో నేను కొన్ని ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. మీరు లేదు అని అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దోశ వేసినప్పుడు, పెసరట్టు వేసినప్పుడు దానిపైన వేసుకోవచ్చు. బట్ నాకు ఇలా ఫస్ట్ నుంచి ఇలా అలవాటు కాబట్టి నేను ఇలా వేస్తాను. మీకు కావాలనుకుంటే పెసరట్టు వేసినప్పుడే ఆనియన్స్ని, ఇలా అల్లాన్ని, పచ్చిమిరపకాయల్ని, జీలకర్రని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. బట్ నాకు ఇలాగే ఇష్టం అనమాట. సో ఇలా పేస్ట్లా చేసుకుని మనం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అలా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవడమే. దీంట్లో సాల్ట్ వేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇది పక్కన పెట్టేశాక మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుందాము. దీనిలో వంట సోడా కానీ ఏం వేయవసరం లేదండి, ఓన్లీ పెసలే కాబట్టి. బియ్యం వేస్తే మనకి వంట సోడా వేసుకుంటాము. నేను బియ్యం అయితే వేయలేదు, ఓన్లీ పెసలే కాబట్టి వంట సోడా అవసరం లేదు. ఓన్లీ సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. ఉప్మా కోసం కడాయి తీసుకుని ఆయిల్ వేసి మనం పోపులన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒకటికి నేను ఓ త్రీ గ్లాసెస్ వేసుకోవచ్చు. మీకు ఇంకా జారుగా కావాలనుకుంటే ఫోర్ are five కూడా వేస్తారనమాట చాలామంది. బట్ నేనైతే ఒకటికి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసాను అనమాట. సో ఇలా ఉప్మా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టిన బ్యాటర్ తోటి దోశ బ్యాటర్, పెసరట్టు బ్యాటర్ తోటి మనం ఇలా పెసరట్టు వేసేసుకోవాలన్నమాట. ఈ పెసరట్టుని నూనెతో కన్నా నేతితో కాల్చుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆయిల్తో కన్నా నేతితో కాల్చుకోండి, బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని వేసుకుని ఇలా అట్టుని ఫోల్డ్ చేసేసి మళ్ళీ టూ సైడ్స్ నెయ్యి వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లోని కాంబినేషన్గా అల్లం పచ్చడి అయితే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ, శనగపప్పు చట్నీ అయితే మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, బట్ అల్లం చట్నీ అనేది ట్రై చేయండి మీరు. పెసరట్టులోకి అల్లం పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి కోసం అల్లం, చింతపండు, పచ్చిమిరపకాయలు, బెల్లం మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. అల్లం ఎంతైతే తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీ చింతపండు తీసుకోవాలి. చింతపండులో చింతపండు క్వాంటిటీలో మనం బెల్లం తీసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అనేది మనం కారం చూసుకుని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అలాగే అల్లం కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకుని పక్కకు తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో బెల్లం అలాగే చింతపండు రెండు మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. తర్వాత మనం మామూలుగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుని తాలింపు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.